medaram sammakka sarakka jathara ఈ పేరు తెలియని వారు ఎవరు ఉండరు. తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం. రెండేళ్లకు ఒకసారి తెలంగాణలో జరిగే అతిపెద్ద పండుగ. ఈ పండుగ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అందుకే మేడారం జాతరను తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆసియా ఖండంలోనే జరిగే అతి పెద్ద గిరిజన పండుగ తెలంగాణ కుంభమేళా అని చెప్పొచ్చు. సమ్మక్క సారక్క ఈ పేరు వినగానే ప్రజలు తండోపతండాలుగా భక్తిభావంతో, భావోద్వేగంతో సమ్మక్క సారలక్కలను దర్శించుకోవడానికి కోట్లాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ అద్భుతం వెనక ఒక కన్నీటి చరిత్ర ఉంది. తన జాతి కోసం, అడవి బిడ్డల ఆత్మ గౌరవం కోసం కాకతీయ సామ్రాజ్యాన్ని ఎదిరించిన ఇద్దరు వీర వనితల రక్తం సాక్షిగా పుట్టిందే ఈ medaram jathara. కథ తెలిస్తే కన్నీళ్లు రావాల్సిందే. అసలు ఎవరు ఈ సమ్మక్క సారక్క? వందల ఏళ్ల క్రితం జరిగిన ఆ పోరాటం నేటికి కోట్లాది మంది గుండెల్లో ఎందుకు మంటలా రగులుతోంది? medaram jathara అనగానే గిరిజనులు మొత్తం భక్తి భావంతో పూనకాలు వచ్చినట్టు ఎందుకు ఊగిపోతారు? అసలు ఒక సాధారణ గిరిజన స్త్రీ తన వాళ్ళని కోల్పోయినా కూడా ఆనాటి అజేయమైన కాకతీయ సైన్యం మొత్తాన్ని ఒక సింహంలా ఒంటరిగా ఎలా గడగడలాడించింది? అంతటి శక్తి ఆమెకు ఎక్కడి నుండి వచ్చింది? చిలుకల గుట్టపై చివరికి ఆమె ఏమైపోయింది? ఆమె చనిపోయిందా లేక దైవమై మాయమైందా? జంపన్న వాగు ఎందుకు ఎర్రగా మారింది? అది నీటి రంగు కాదు, అది ఒక వీరుడి రక్తపు గుర్తు అని మీకు తెలుసా? ఈ ప్రశ్నల వెనుక ఉన్న నిజం తెలియాలి అంటే మనం కాలచక్రంలో వెనక్కి వెళ్ళాలి. సుమారు 800 ఏళ్ల క్రితం నాటి దట్టమైన అరణ్యాలలోకి వెళ్ళాలి. అది 13వ శతాబ్దం. నేటి జగిత్యాల జిల్లాలోని పోలవస ప్రాంతం అది. అప్పటి కాలంలో గిరిజనులు వేట మీద ఆధారపడి జీవించేవారు. అలాగే ఒకరోజు వేటకెళ్లిన కోయ గిరిజనులకు ఒక వింతైన శబ్దం వినిపించింది. ఏ అడవి మృగం దాడి చేస్తుందో అని భయపడుతూ వెళ్ళి చూస్తే అక్కడ కనిపించిన దృశ్యం చూసి వాళ్ళ కళ్ళు బైర్లు కమ్మాయి. క్రూరమైన పులుల మధ్య ఒక పసిపాప పర్వతాల నుండి దిగి వచ్చిన దేవతలా వెలిగిపోతుంది. ఏ పులి కూడా ఆ పాపను ఏమీ చేయటం లేదు. చూస్తుంటే ఆ పాపకు కాపలాగా ఉన్నట్టు అనిపించింది. తను ఒక సాధారణ పాప కాదని గిరిజనులకు అప్పుడే అర్థమైంది. అడవి తల్లి ప్రసాదించిన బిడ్డగా భావించి ఆ పాపను తీసుకుని గిరిజన గురువుల దగ్గరకు తీసుకుని వెళ్లారు. పాప గూడానికి వచ్చినప్పటి నుండి అన్ని శుభాలే జరగటంతో కొండ దేవతే ఆ రూపంలో ఉందని అక్కడి గిరిజనులు నమ్మారు. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ గిరిజన గురువులు కూడా ఆ పాప సాధారణమైన పాప కాదని దైవిక శక్తి గల పాపగా గుర్తించి సమ్మక్క అని పేరు పెట్టారు. అంతేకాకుండా ఆ ప్రాంతపు కోయ చక్రవర్తి అయిన మేడరాజు సమ్మక్కని పెంచి పెద్ద చేశాడు. మేడరాజు సంరక్షణలో అడవి ఒడిలో సమ్మక్క వీరనారిలా పెరిగింది. ఆమె కేవలం అందమైన ఆడపిల్ల మాత్రమే కాదు, అడవిని శాసించే ధీర వనిత. వయసు పెరుగుతున్న కొద్దీ సమ్మక్కలో పౌరుషం, పరాక్రమం పెరిగాయి. గురి తప్పని విలువిద్య, శత్రువులను గడగడలాడించే కత్తిసాము, కాలికి బుద్ధి చెప్పే గుర్రపు స్వారీ, ఇవన్నీ సమ్మక్కకు వెన్నతో పెట్టిన విద్యలు. అలాగా యుద్ధ నైపుణ్యాలలో ప్రావీణ్యం పొందింది. గూడెంలో ఏ ఆపద వచ్చినా సమ్మక్క ఉంది అనే ధైర్యం గిరిజనులకు ఉండేది. ఆమె మాటే వేదవాక్కు, ఆమె అడుగు విజయానికి మార్గం. ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమైన నాయకత్వ లక్షణాలను కలిగి ఉండేది. అప్పటికే సమ్మక్క వీరగాథలు అడవి దాటి మేడారం రాజ్యానికి చేరాయి. మేడారాన్ని పాలిస్తున్న పగిడిద్ద రాజు సమ్మక్క పరాక్రమానికి ఆశ్చర్యపోయి ఆమెను తన జీవిత భాగస్వామిగా చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అడవి తల్లుల ఆశీస్సులతో గిరిజన సంప్రదాయాల మధ్య సమ్మక్క పగిడిద్ద రాజుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. సమ్మక్క అప్పుడు మేడారం రాజ్యానికి మహారాణిగా మారింది. మేడారం గడ్డపై ఆ తల్లి అడుగుపెట్టిన వేళ ప్రకృతి పులకించింది. అడవి అంతా పండుగలా మారింది. కొంతకాలానికి ఆ దంపతులకి ముగ్గురు సంతానం కలిగారు. పెద్ద కూతురు సారాలమ్మ, రెండో కూతురు నాగులమ్మ, చివరిగా పుట్టిన కుమారుడు జంపన్న. మేడారం మహారాణిగా సమ్మక్క రాజ్యపాలనలో భర్తకు చేదోడు వాదోడుగా నిలిచేది. ఆ దంపతులు అడవి బిడ్డలను తమ కన్న బిడ్డలుగా చూసుకునేవారు. పెద్ద కూతురు సారాలమ్మ తల్లిలాగే మహిమలు, తండ్రిలాగే పరాక్రమం గల వీర వనిత. రెండో కూతురు నాగులమ్మ మరియు అల్లారు ముద్దుగా పెరిగిన కొడుకు జంపన్న. వారంతా కలిసి మేడారం అడవుల్లో తిరుగుతుంటే ప్రకృతి కూడా మురిసిపోయేది. ఆ కుటుంబం మధ్య ఉన్న ప్రేమానురాగాలు చూసి చుట్టుపక్కల ఉన్న గూడాలన్నీ మేడారం వైపు మురిపెంగా చూసేవి. మేడారంలో పండుగ వచ్చినా పబ్బం వచ్చినా సమ్మక్క సారక్కలే ముందుండి నడిపించేవారు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టేవారు, ఆపద అన్నవారికి అండగా నిలబడేవారు. ఒక్క మాటలో చెప్పాలంటే సమ్మక్క అన్యోన్యమైన కుటుంబం, అంతటి సంతోషకరమైన రాజ్యం. కానీ మేడారం అదృష్టం ఎంతో కాలం సాగలేదు. ఆ ఆనందంపై కక్ష కట్టినట్టుగా ఒక భయంకరమైన కరువు వచ్చింది. ఆకాశం వైపు చూస్తే మబ్బులు లేవు, నేల వైపు చూస్తే పచ్చదనం లేదు. ఆకలి కేకలతో మేడారం అడవి వణికిపోయింది. సరిగ్గా అప్పుడే కరువుతో అలమటిస్తున్న గిరిజనుల మీద కాకతీయ సామ్రాజ్యపు పన్ను భారం పిడుగులా పడింది. కరువు వల్ల పంటలు పండలేదు, తినటానికి తిండి లేదు, తాగటానికి నీళ్లు కూడా లేవు. అదే సమయంలో కప్పం కట్టాల్సిందే అని కాకతీయ సైన్యం మేడారం పొలిమేరల్లోకి అడుగుపెట్టింది. ప్రజల దగ్గర గంజి తాగడానికి నీళ్లు లేవు, కప్పం ఎక్కడి నుండి కడతామని పగిడిద్ద రాజు కాకతీయ సైన్యానికి ఎదురు నిలబడ్డాడు. ఆ ఒక్క కారణంతోనే మేడారం ఆత్మగౌరవం, కాకతీయ సామ్రాజ్యపు అహంకారం మధ్య మహాయుద్ధానికి తెరలేచింది. అప్పటికే లక్షలాది మందితో కాకతీయ సైన్యం పటిష్టంగా ఉంది. లక్షల సంఖ్యలో గుర్రాలు, ఏనుగులు మేడారం మీద ఒక్కసారిగా విరుచుకుపడ్డాయి. తన గడ్డను కాపాడుకోవడానికి పగిడిద్ద రాజు వీరోచితంగా పోరాడాడు. కానీ శత్రువుల కుట్రల మధ్య ఆ వీరనారి సమ్మక్క కళ్ళ ముందే పగిడిద్ద రాజు వీరమరణం పొందాడు. తన సింధూరాన్ని తుడిచేసిన శత్రువులను చూసి సమ్మక్క కన్నీళ్లు కార్చలేదు. పట్టరాని కోపంతో ఆమె కళ్ళు నిప్పులు చెరిగాయి. భర్త మరణం తర్వాత మేడారం సర్వ సైన్యాధ్యక్షురాలిగా రుద్ర రూపం దాల్చింది. కళ్ళ ముందే భర్తను చంపడంతో సమ్మక్క శత్రువుల పాలిట కాళికామాతగా మారింది. ఒక చేత్తో కత్తి, మరొక చేత్తో విల్లు పట్టి అడవి పులిలా యుద్ధ రంగంలోకి దూకింది సమ్మక్క.
ఆమె వెంటే తల్లికి తోడుగా సారలమ్మ, పౌరుషానికి నిలువుటద్దంలా జంపన్న, అల్లుడు గోవిందరాజులు, కూతురు నాగులమ్మ, ఇలా కుటుంబం మొత్తం ఏకమయ్యి మేడారం ఆత్మగౌరవం కోసం ప్రాణాలకు తెగించి పోరాడారు. లక్షలాది మంది కాకతీయ సైన్యం దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి. మరోవైపు కేవలం విల్లంబులు, గొడ్డలతో గిరిజన వీరులు ఉన్నారు. మేడారం అడవి యుద్ధ భూమిగా మారింది. పచ్చని చెట్లు రక్తం చిందించాయి. సమ్మక్క ధాటికి కాకతీయ సైన్యానికి చెమటలు పట్టాయి. సమ్మక్క కత్తివేటుకు తలలు తెగిపడ్డాయి. కానీ సంఖ్యలో తక్కువగా ఉన్న గిరిజన వీరులను కాకతీయ సైన్యం చుట్టుముట్టింది. యుద్ధం భీకరంగా సాగుతుండగా అల్లుడు గోవిందరాజులు, కూతురు సారలమ్మ, నాగులమ్మ ఒక్కొక్కరుగా వీరమరణం చెందారు. కుటుంబం అంతా కళ్ళ ముందే కూలిపోతున్నా సమ్మక్క వెనుకడుగు వేయలేదు. కానీ తన కొడుకు జంపన్న పరిస్థితి చూసి ఆ సమ్మక్క గుండె బరువైంది. ఒంటరిగా పోరాడుతున్న జంపన్నను కాకతీయ సైన్యం విచక్షణ రహితంగా గాయపరిచింది. శత్రువుల చేతికి చిక్కడం ఇష్టం లేక తన మేడారం గడ్డపై రక్తం చిందిస్తూ జంపన్న సంపెంగ వాగులో దూకి వీర మరణం పొందాడు. ఆ వీరుడు రక్తంతో ఆ వాగు నీరు ఎర్రగా మారింది. అందుకే ఆనాటి నుండి ఆ వాగు జంపన్న వాగుగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక చివరికి సమ్మక్క ఒంటరిగా మిగిలిపోయింది. ఒంటి నిండా గాయాలు. తనకు ఇష్టమైన వాళ్ళు, తన గిరిజనులు చనిపోవటంతో సమ్మక్క కళ్ళల్లో బాధ లేదు, కోపంతో కళ్ళలో కసి మాత్రమే ఉంది. ఒక్కసారిగా వందలాది మంది సైనికులు ఆమెను చుట్టుముట్టారు. ఇక్కడే అర్థం చేసుకోవచ్చు మధ్యలో ఒక సింహం ఉందని. సమ్మక్క మాత్రం వెనుకడుగు వేయలేదు. కానీ కాకతీయ సైన్యం వెన్నుపోటు పొడిచి ఆమెను గాయపరిచారు. అయినా సరే సమ్మక్క తన ఆఖరి శ్వాస వరకు పోరాడింది. రక్తమోడుతున్న శరీరంతో యుద్ధభూమి నుండి మెల్లగా చిలుకల గుట్ట వైపు నడిచింది. ఆ తల్లిని వెతుకుతూ వెళ్లిన గిరిజనులకు అక్కడ సమ్మక్క కనిపించలేదు. అక్కడ కనిపించింది కేవలం ఒక పులి అడుగుజాడ, ఒక కుంకుమ భరిణ మాత్రమే. మేడారం గడ్డను కాపాడడానికి అడవి తల్లి ప్రసాదించిన ఆ బిడ్డ తిరిగి ఆ అడవిలోనే కలిసిపోయింది. దేవతగా మారి చిలుకల గుట్టపై వెలిసింది. కానీ ఇక్కడే ప్రతి ఒక్కరికి ఒక చిన్న డౌట్ ఉంటుంది, సమ్మక్క చనిపోయిందా లేదా అని. సాధారణంగా ఎవరైనా చనిపోతే మృతదేహం ఉంటుంది. కానీ సమ్మక్క విషయంలో అది జరగలేదు. ఆమె రక్తం ఓడుతూ అడవిలోకి వెళ్ళింది. కానీ ఎక్కడ ఆమె శరీరం దొరకలేదు. కేవలం ఒక కుంకుమ భరిణ మాత్రమే దొరికింది. దీని అర్థం ఏంటంటే ఆమె భౌతిక కాయాన్ని వదిలేసి ఒక శక్తిగా మారి ఆ అడవిని, తన ప్రజలను కాపాడడానికి చిలుకల గుట్టపై దైవంగా కొలువైందని అక్కడ ప్రజల నమ్మకం. గిరిజనులు ఆ భరిణను సమ్మక్కకు ప్రతిరూపంగా భావించి దానినే గద్దెపై ప్రతిష్ఠించారు. అంటే ఆమె రూపం మారినా తన శక్తితో అక్కడే ఉండిపోయింది. అందుకే మేడారంలో విగ్రహాలు ఉండవు, కేవలం గద్దెలు మాత్రమే ఉంటాయి. పులుల మధ్య పెరిగిన పాప వెళ్ళేటప్పుడు కూడా పులి అడుగు జాడలను వదిలి వెళ్ళింది. దీని వెనుక ఉన్న సందేశం, నేను అడవి బిడ్డను, మళ్ళీ అడవిలోకే వెళ్తున్నాను, నా జాతికి ఆపద వస్తే మళ్ళీ వస్తాను అనే ఒక సంకేతం ఇచ్చినట్టే ఉంటుంది. medaram jathara ఒక sammakka sarakka కథ మాత్రమే కాదు, అది ఒక కుటుంబం, ఒక తరం పోరాటం చరిత్రకు గుర్తు. సమ్మక్క కాకతీయుల రాజ్యానికి ఎదురు నిలిచిన మొదటి ఆదివాసీ యోధురాలు. ఒక తల్లిగా, నాయకురాలిగా ప్రజలను నడిపింది. సారక్క తల్లితో పాటు యుద్ధంలోకి దిగింది. యువతరానికి ధైర్యం నేర్పింది. అందుకే తల్లి కూతురు కలిసి చేసిన త్యాగం ప్రజల మనసులో బలంగా ముద్రపడింది. జంపన్న త్యాగానికి గుర్తుగా జంపన్న వాగు పేరు మీదే ఉంది. నేటికి లక్షలాది మంది భక్తులు ఆ వాగులో స్నానమాచరిస్తున్నారంటే అది జంపన్న త్యాగ ఫలమే. పూజారులు ప్రత్యేకంగా నాగులమ్మకి పూజ చేస్తారు. ఆమెకు ఆచారాల్లో స్థానం ఉంది. మేడారం గడ్డపై అడుగుపెట్టిన ప్రతి ఒక్క భక్తుడికి ఆ తల్లి స్పర్శ తెలుస్తుంది. ఆమె చనిపోలేదు. గాలిలో శ్వాసగా, జంపన్న వాగులో నీరుగా, చిలుకల గుట్టపై కుంకుమగా మన మధ్య ఉంది. అన్యాయం మీద గెలిచిన ఆత్మగౌరవానికి మరణం ఉండదు. అందుకే 800 ఏళ్ళైనా sammakka sarakka ఆ తల్లుల పేర్లు వింటే నేటికి గిరిజన గుండెలు పూనకంతో ఊగిపోతాయి. వారు మనుషులుగా పుట్టి, వీరులుగా పోరాడి, దేవతలుగా మిగిలిపోయారు. ఇది తెలంగాణ గడ్డ సత్తా. ఇది మేడారం వీరగాథ. అందుకే రెండేళ్లకు ఒకసారి ఆ తల్లులు మళ్ళీ గద్దెపైకి వస్తారని, తమను చల్లగా చూస్తారని భక్తుల నమ్మకం. సమ్మక్కకి బంగారం అంటే ఇష్టం కాదు. ఆమె దృష్టిలో తన ప్రజలే బంగారం. అందుకే తన బిడ్డలు ఇచ్చే ఆ బెల్లాన్నే బంగారంలాగా స్వీకరిస్తుంది. భక్తులు తమ బరువుకు సమానమైన బెల్లాన్ని తులాభారం సమర్పించడం వెనుక ఉన్నది కేవలం భక్తి కాదు, తమ సర్వస్వాన్ని ఆ తల్లుల పాదాల చెంత పెడుతున్నామనే నమ్మకం. ఇది కేవలం ఒక జాతర కాదు, ఒక జాతి చరిత్ర, ఒక వీరనారి గాథ, మేడారం ఆత్మగౌరవ శిఖరం. ఒక మాటలో చెప్పాలంటే ఈ medaram jathara Telangana రాష్ట్రానికి ఒక పట్టు వస్త్రం లాంటిది. ఇది ఒక తెలంగాణ రాష్ట్ర పండుగ మాత్రమే కాదు, ఇది యావత్ తెలుగు ప్రజల గుండెలో కొట్టుకుంటున్న ఆత్మగౌరవానికి, ధైర్యానికి, పోరాటానికి ప్రతీక. ఇదే మన సమ్మక్క సారక్కల కన్నీటి గాథ.